అది ఎవరో చెప్పాల్సిన అవసరం లే. ఒక అయస్కాంతం మీద, ఒక అయస్కాంతం వద్దకి లేకపోతే అయస్కాంతంకి ఒక పిన్నును పెట్టామనుకుందాం. అయస్కాంతం మీద పిన్నును పెట్టాం. అయస్కాంతం దగ్గరికి పిన్నును తీసుకుని వెళ్తున్నాం. కొద్దిగా సమయం, ఒక సమయాన్ని కేటాయించి ఒక 10 నిమిషాలు దాని మీద పెడుతున్నాం, ఒక 15 నిమిషాలు పెడుతూ ఉన్నాం. ఏమైపోతుంది? ఆ పిన్నుకు అయస్కాంత లక్షణాలు రావా? ఖచ్చితంగా వస్తాయి. మరి నిజ దేవుని వద్దకు నేను వెళ్తున్నప్పుడు, సర్వశక్తివంతుడైన దేవుని వద్దకు నేను వెళ్తున్నప్పుడు, పరిశుద్ధుడైన దేవుని వద్దకు నేను వెళ్తున్నప్పుడు ఆ పరిశుద్ధత నాకు రాదా? ఆయన లక్షణాలు నాకు అర్థం కావా? ఖచ్చితంగా అర్థమవుతాయండి. సమస్య ఏంటంటే వెళ్ళం. అంత సమయము వెచ్చించే సమయం లేదు మనకి, అంత సమయం ఇచ్చేంత సమయం లేదు మనకి. కానీ సిద్ధపడాలి. అయ్యా నన్ను సిద్ధపరచు అంటే ఎలా సిద్ధపరుస్తాడు ఆయన? సిద్ధపాటు అనేది మన జీవితంలో మన చేతుల్లో ఉన్న పని ఇది.